ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఇరవై ఒకటవ తేదీ నుండి ఇరవై ఏడవ తేదీ వరకు గల వార ఫలాల్లో Kumbha రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే Kumbha రాశి వారికి ఈ వారం ప్రారంభం మీకు చాలా బాగా ఉంటుంది. వ్యాపారంలో విస్తృతమైన మార్పులకి అవకాశాలు ఉన్నాయి. ఆటోమొబైల్ రంగ వ్యాపారంలో నిమగ్నమైన వ్యక్తుల ఆదాయం ఆకస్మికంగా పెరుగుతుంది. పాత నష్టాల్ని భర్తీ చేయడానికి ఈ వారం మొత్తం మీకు సహాయపడుతుంది. సంబంధం విషయాల్లో మీరు అదృష్టవంతులు అవుతారు. మీరు స్నేహితుల నుండి బహుమతుల్ని అందుకుంటారు. విద్యార్థులు కొత్త సబ్జెక్టులని చదవడం ప్రారంభించవచ్చు. వృద్ధులకి ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. నిరాశని అధిగమించడానికి సంగీతం మొదలైన లలిత కళల్ని అభ్యసించడం ప్రారంభించడం ప్రయోజనకరంగా ఉంటుంది. సోమ గురువారాల్లో మీరు కొత్త పనిని ప్రారంభించవచ్చు. అలాగే ఈ వారం ఇతరుల విషయాల్లో ధ్యానం చేయడం మానుకోండి, ఎందుకంటే ఇది మిమ్మల్ని చెడుగా భావించేలా చేస్తుంది. ఎవరి మనోభావాల్ని అగౌరవపరచవద్దు. తెలుసో తెలియకో మీరు చాలా మంది కళ్ళను చికాకు పెడుతున్నారు. అందుకే ఎవరి గుండెలు గాయపడకుండా జాగ్రత్త పడాలి. ఇక Kumbha రాశి వారు ఈ వారం చేయవలసిన పరిహారాలు గనక చూసినట్లయితే సూర్య భగవానునికి ఆర్ఘ్యం సమర్పించండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం Kumbha రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై ఐదవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.